టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ సాయి శ్రీ కన్స్ట్రక్షన్ మేనేజింగ్ డైరెక్టర్ తోట శ్రీనివాసరావు గారు కొప్పుల ఓరు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు ప్రవీణేష్ రెడ్డి గారు మేనచెరువు మేనచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చేత ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జట్లు కూడా సమానంగా లాగి మొదటి స్థానాన్ని ఒకటి రెండు బహుమతులను కైవసం చేసుకున్నాయి రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైలాసం చేసుకున్న వారు సోమిశెట్టి శింపరయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయుడు గారు గుంటూరు శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు వేదళ్లపల్లి శ్రీనివాసరావు గారు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ఐదు వేల ఎనభై ఒక్క అడుగు నాలుగవ గొడవల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైలాసం చేసుకున్నాయి మూడవ స్థానాన్ని నాలుగవ బహుమతిని అభయంగని స్వామి ఆశీస్సులతో ఆశీసులతో సంపటం వేరప్రహ్మానాయుడు గారు ఉయ్యన్న కోరు మండలం పల్నాడు జిల్లా వారి చేత ఐదు వేల ఇరవై ఏడుగుల మూడు అంగళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని చేసుకున్నాయి ఒమతిని కైవాసం చేసుకున్నాయిని కైవాసం చేసుకున్న వారు కరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్ద కొట్టిపాడు పచ్చిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒక్కడు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవేశం చేసుకున్నాయి ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైలాసం చేసుకున్న వారు రాములమ్మ తల్లి ఆశీసులతో చౌదర్ గారు శివకృష్ణ చౌదర్ గారు వేటపాలెమ్మతా విక్రమసింహా నాలుగు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల మూడవ మనపల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైలాసం చేసుకున్నాయి ఆరో స్థానాన్ని ఏడవ బహుమతిని కైలాసం చేసుకున్నవారు కాకనూరు రవీందర్ రెడ్డి గారు మేలచెరువు చెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అడుగుల ఐదు గుళమల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవాసం చేసుకున్నాయి ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవాసం చేసుకున్న వారు ఆరు ఆరు రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఐదు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవాసం చేసుకున్నాయి ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని కైవాసం చేసుకున్నవారు గణపూర్తి రవిశంకర్ రెడ్డి గారు ఉమాగూరు బంజీపురం మండలం ఆపట్ల జిల్లా వారి చేత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధమేశ్వరి గారు మరి వేపుగా పులస మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానాన్ని పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి విజేతలకు రెండు బహుమతులు బహుకరించడం జరుగుతుంది